Welcome back to our channel. ఏంటి బయట నిల్చుందా వస్తుండా? ఇది ఎప్పుడు క్లోజ్ ఉంటుంది కానీ ఈ రోజు ఆన్ ఓపెన్ లోనే ఉంది. ఇలా ఎంట్రీ కాగానే ఇక్కడ ఇది ఒక రూమ్ ఉంటది. అరే బుడ్డుడా, దాక్కున్నావారా? Hi, welcome back to our channel. ఏంటి బయట నిల్చుంది మళ్ళేం చూపిస్తుందా అనుకుంటున్నారా? ఇంటికి వచ్చే గెస్ట్లకి welcome చెప్పాలి కదా మరి. ఈ రోజు వీడియో ఏంటంటే మా Home tour చేయబోతున్నాను. గెస్ట్లు అంటుంది Home tour అంటుంది ఏంటా అని ఆలోచించకండి, మీకే అర్థమవుతుంది. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము, వచ్చేయండి. మా కమ్యూనిటీ అయితే మీరు ఆల్రెడీ చూసేశారు.
మమ్మీ
ఇదే మేము ఉంటున్న బిల్డింగ్. లోపలికి వెళ్దాం రండి. ఇక్కడ వచ్చేసి నెంబర్స్ ఉంటాయి, ఇవి నొక్కితే లోపల ఉన్న వాళ్ళు లాక్ ఓపెన్ చేస్తారు. లేదు అంటే మన దగ్గర ఈ కీ ఉంటే సరిపోద్ది బయట ఉన్న వాళ్ళ దగ్గర. ఇది మెయిన్ ఎంట్రన్స్ మనకి లోపలికి వెళ్ళడానికి. రండి. ఇది మొత్తం త్రీ ఫ్లోర్స్ ఉంటది. మేము ఉండేది ఫస్ట్ ఫ్లోర్. ఇక్కడ ఫస్ట్ ఫ్లోర్, ఇక్కడ గ్రౌండ్ ఫ్లోర్ నే ఫస్ట్ ఫ్లోర్ అంటారు. ఇట్లా ఎదురెదురుగా ఇల్లులు ఉంటాయి. ఇటు సైడ్ ఉన్నవన్నీ సింగిల్ బెడ్రూమ్స్, ఇటు సైడ్ ఉండేవన్నీ డబుల్ బెడ్రూమ్స్. అటు నుంచి ఇటు రావడానికి మధ్యలో ఈ డోర్ ఒకటి ఉంటది. ఇది ఎప్పుడు క్లోజ్ ఉంటది కానీ ఈ రోజు ఆన్ ఓపెన్ లోనే ఉంది. ఇంకా మనకి అదే ఎంట్రన్స్, ఇటు నుంచి బ్యాక్ సైడ్. ఇంకా మీరు ఈ అడవంతా ఆల్రెడీ చూసే ఉన్నారు. ఇది బ్యాక్ సైడ్.
ఇగో చూడు,
దీనికి కూడా లాక్ ఉంటది, బటన్స్ అలా ఏమి ఉండవు, కీ ఉంటే సరిపోతుంది అంతే.
చెట్టు చచ్చిపోయిందా? చెట్టు చచ్చిపోయిందా?
ఈ చెట్టు ఎందుకో నిన్ననే పడిపోయింది అసలు. మేము సడన్ గా చూసేసరికి అట్లా పడిపోయి ఉంది, ఏమైందో తెలియదు. ఇది మేముండే ఇల్లు. ఇది మొన్న ఉగాది అప్పుడు పెట్టాను కదా, ఇంకా బాగుంది కదా. మామిడి తోరణాలు ఉంటేనే కళ ఉంటది కదా, అందుకనే ఇంకా దాన్ని తీసేయకుండా అట్లనే ఉంచేసిన.
మమ్మీ
welcome. ఈరోజు మా ఇంటికి వచ్చే గెస్ట్ మీరే. ఇది వచ్చేసి మెయిన్ డోర్. బయట లాక్స్ ఉన్నాయి కదా, అక్కడ బటన్ ప్రెస్ చేస్తే మన ఇంట్లోకి రింగ్ వినబడుతుంది. ఇది నొక్కితే లాక్ ఓపెన్ అవుతుంది. ఇది వచ్చేసి లిజన్, ఇక్కడనే సౌండ్ వస్తుంది. ఇక్కడ మాట్లాడొచ్చు కూడా వాళ్ళతో, బయట ఎవరు అని కనుక్కోవడానికి ఇక్కడ మాట్లాడుకోవచ్చు. ఇలా ఎంట్రీ కాగానే ఇక్కడ ఇదొక రూమ్ ఉంటది. అరే బుడ్డోడా, దాక్కున్నావారా? రారా బుడ్డోడా బయటికి. ఈ రూమ్ వచ్చేసి కామన్ గా జాకెట్స్, రెయిన్ కోట్స్ పెట్టుకోవడానికి, ఇంకా షూస్ కూడా పెట్టుకోవడానికి. మాకైతే షూస్ కి చెప్పులకే సరిపోయింది, ఇంకా జాకెట్స్ కి ప్లేసే లేదు. ఈ రూమ్ నుంచి పక్కన ఇలా వచ్చేస్తే ఇది పవర్ రూమ్. ఇక్కడ నుంచి మనకి వేడి వాటర్ వస్తాయి. ఇది ఏసీది. ఈ రూమ్ ను మేము ఎక్కువ ఓపెన్ చేయము, ఎందుకంటే మా చిన్నోడు ఉన్నాడు కాబట్టి ఇంకా ఓపెన్ చేయము. ఇట్లా వెళ్తే హాల్లోకి వెళ్తాము, ఇటు వెళ్తే కిచెన్ లోకి వెళ్దాం. ఫస్ట్ కిచెన్ చూద్దాం. ఇది కిచెన్. ఇంకా ఇవి కబోర్డ్స్, నార్మల్ గా మన దగ్గర ఉన్నట్టే సేమ్ కబోర్డ్స్. రెండు ఓవెన్లు ఇస్తారు. ఇది వచ్చేసి ఒకటి మనం జస్ట్ వేడి చేసుకోవడానికి, పాలు వేడి చేసుకోవడానికి, పాప్కార్న్ అలా ఏదైనా వేడి చేసుకోవడానికి మాత్రమే యూజ్ చేయాలి. ఇది వచ్చేసి బేక్ చేసుకోవడానికి, ఇంకా కేక్స్, చికెన్ బిర్యానీ అవన్నీ నేను రెగ్యులర్ గా ఇందులో చేస్తూ ఉంటాను కదా, దానికి యూజ్ చేసుకోవడానికి. నేను యాక్చువల్ గా రెండే యూజ్ చేస్తున్నాను ప్రజెంట్, అందుకనే ఈ త్రీ తీసేసిన. మనకు ఫ్రిడ్జ్ కింద ఇట్లా వస్తాయి కదా కొన్ని ఫ్రిడ్జ్లకు, ఇక్కడ ఓవెన్ కింద ఇలా ఉంది. నేనైతే ఆనియన్స్ ఆలుగడ్డలు పెట్టేసిన, కనిపించకుండా ఉంటది కదా ఇందులో పెట్టేస్తే. ఇంకా ఇవి డ్రాస్, ఇవి వచ్చేసి ఇట్లా అదే. ఇక్కడ చిమ్నీ ఉంటది కానీ దీంట్లో అయితే పైప్ అయితే లేదు. మరి పైప్ ఎక్కడ ఉంటది అనేది మాత్రం మనకు తెలియదు. ఇక్కడ నుంచి డైరెక్ట్ గా ఇక్కడికి వెళ్ళిపోయి ఇక్కడ ప్యూర్ ఎయిర్ ఫిల్టర్ అని ఉంది, ఇక్కడ నుంచి బయటకు వచ్చేస్తుంది. మరి మనకైతే ఇండియాలో అవుట్ పైప్ ఉంటది. ఇదేమో ఇది డిష్ వాషర్. ఇంకా ఇదైతే నేను కడిగిన ఆరడానికి పెడతాను, లేదంటే ఎక్కువ గిన్నెలు ఉన్నప్పుడు ఇందులో వేస్తాను. కానీ రెగ్యులర్ గా అయితే నేనే కడిగేస్తున్నా, ఎందుకంటే డబల్ డబుల్ పని కాబట్టి.
లే, అదెందుకు తీసినావు?
మనకు అక్కడ ప్యూరిఫైయర్ గోడకే ఫిక్స్ చేసుకుంటాం కదా, కానీ ఇక్కడ ఇంకా మేము ఇట్లా తెచ్చుకున్నాము. అందరూ కామన్ గా ఇట్లనే వాడుకుంటారు. ఇంకా ఈ ట్యాప్ వాటరే దాంట్లో పోసేసి అవే తాగుతున్నాము. పిల్లలకైతే బాటిల్స్ యూజ్ చేస్తున్నాము ప్రస్తుతానికి. మిక్సీ అయితే ఇండియా నుండే తెచ్చుకున్నాను. ఇంకా ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్ మాత్రం హైట్ లో గానీ విడ్త్ లో గానీ చాలా పెద్దగా ఉంటది, చాలా పెద్దగా స్పేషియస్ గా ఉంటది, ఫుల్ గా సరిపోతుంది మనకైతే. ఇంకా నెక్స్ట్ ఇక్కడ వచ్చేస్తే ఇది డైనింగ్ టేబుల్. డైనింగ్ టేబుల్ ఉంటది కానీ మనం తినడానికి కాదు, ఇదిగో ఇట్లా ఫ్రూట్స్ ఇంకేమైనా పెట్టుకోవడానికి సరిపోతది. ఇక్కడ కూర్చొని తినేదే ఉండదు, మనం అందరం టీవీ దగ్గరనే కామన్ గా కూర్చొని తింటాం కదా, ఇంకా అంతే. అది పేరుకు మాత్రం డైనింగ్ టేబుల్ ఉండాలి. పిల్లలకేమో ఈ బాటిల్సే ఇస్తున్నాము ఇప్పుడైతే. ఎండాకాలం స్టార్ట్ అయిన తర్వాత ఇంకా వాటర్ ఇద్దాం అనేసి ప్రస్తుతానికి ఇవే వాటర్ ఇస్తున్నాము, ఇవి బాటిల్స్. ఇటు వచ్చేసి దేవుడు, దేవుణ్ణి ఇట్లా సెట్ చేసుకున్నాము మేము. ఫస్ట్ కింది దానిపైన ఉండే, తర్వాత ఈ టేబుల్ తెచ్చుకొని దీని మీద సెట్ చేసుకున్నాము. నాకు దీని మీద సెట్ చేసిన తర్వాత మంచిగా అనిపిస్తుంది దేవుళ్ళని పూజ చేసుకోవడానికి కానీ చూడడానికి కానీ బాగుంది. ఒక సైడ్ కి అట్లా. ఇక్కడ ఎట్లాగో పూజ రూమ్స్ ఉండవు కదా, ఇండిపెండెంట్ హౌస్ అయినా కూడా పూజ రూమ్స్ సపరేట్ గా ఏముండవు. ఇంకా మనకి వుడ్ దొరుకుతుంది కదా, అది తెచ్చుకొని పెట్టుకోవడమే. ఇంకా మనం రెంట్కే కదా అనేసి ఇట్లా టేబుల్ మీద అడ్జస్ట్ చేసిన. మనకు అక్కడ రైస్ బ్యాగ్స్ వచ్చేసి క్వింటాలు, హాఫ్ క్వింటాల్ అట్లా ట్వంటీ ఫైవ్ కేజెస్ తెచ్చుకుంటాం కదా, కానీ ఇక్కడ ఇట్లానే కాబట్టి ఎక్కువ తెచ్చుకొని స్టాక్ పెట్టేసుకుంటాము.
అటు నుంచి కూడా వెళ్ళొచ్చు హాల్లోకి, ఇటు నుంచి కూడా వెళ్ళొచ్చు. మనం ఇటు నుండి వెళ్దాం. ఇదంతా హాల్. హాయ్, ఇదంతా హాలు. కింద ఇదైతే మొత్తం కార్పెటే ఉంటది. హాల్లో బెడ్రూమ్ లో అయితే మొత్తం కార్పెటే. ఒక కిచెన్ లో మాత్రం టైల్స్ ఉంటాయి. కిచెన్ లో వాష్రూమ్ లో మాత్రం టైల్స్ ఉంటాయి. ఇంక ఇదంతా కార్పెటే ఉంటది. ఓన్లీ మళ్ళీ గ్రౌండ్ ఫ్లోర్ లో ఉన్న వాళ్ళకి మాత్రమే కార్పెట్. పైన ఫస్ట్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్ లో ఉన్న వాళ్ళకి మాత్రం మొత్తం ఉంటాయి.
ఇక్కడ కిచెన్లో, డైనింగ్ హాల్లో మాత్రం లైట్స్ ఉన్నాయి. హాల్లో, బెడ్రూమ్లో మాత్రం లైట్స్ ఇవ్వలేదు. ఇంకా మనం ఇట్లా స్టాండ్ లైట్స్ తెచ్చుకొని పెట్టుకోవడమే, లేదంటే గోడకు ఫిక్స్ చేసే ట్యూబ్ లైట్స్ కూడా దొరుకుతాయి, అవి కూడా తెచ్చి పెట్టుకోవచ్చు. కానీ మనకు మెయిన్ హాలే కదా, హాల్లోనే ఎక్కువ కూర్చుంటాము. బెడ్రూమ్లో లేకపోయినా పర్లేదు కానీ హాల్లో ఉండాల్సిందే. ఇంక ఇట్లా హాల్లో రెండు, బెడ్రూమ్లో ఒక లైట్స్ పెట్టుకున్నాం. ఇక్కడ స్విచ్చెస్ అయితే డిఫరెంట్ గా ఉన్నాయి. ఆన్ ఆఫ్ అయితే మనకి టోటల్ ఆపోజిట్. మనకి స్విచ్ కిందికేస్తే లైట్ వస్తది, కానీ ఇక్కడ కిందికేస్తే ఆఫ్ అవుతుంది. ఇంక ఇది ఏసీ థర్మోస్టాట్. ఇల్లంతా హీట్ కావాలన్నా కూల్ కావాలన్నా దీంట్లో టెంపరేచర్స్ సెట్ చేసుకోవచ్చు. ఓన్లీ ఫ్యాన్ ఒకటే కావాలన్నా ఫ్యాన్ ఆప్షన్ కూడా పెట్టుకోవచ్చు.
ఇంకా ఇటు వచ్చేస్తే ఇది ఆల్రెడీ పవర్ రూమ్. ఈ రూమ్ పక్కనే వచ్చేస్తే ఇది వాషింగ్ మిషన్ కోసం వాషింగ్ రూమ్, వాషింగ్ మిషన్. ఇంకా దీనికి అటాచ్డ్ గా డ్రయర్ వచ్చేస్తుంది. డ్రయర్ బట్టలు ఆరేయడానికి ఛాన్స్ ఉండదు కదా, ఇంకా డ్రయర్ లోనే వేసుకోవాల్సిందే. హాల్లోనే ఇది ఒక కబోర్డ్ ఇచ్చిర్రు. ఇంకా పక్కనే ఇది స్టోరేజ్ రూమ్ కూడా ఇచ్చిర్రు. ఆ కబోర్డ్ లో అయితే మొత్తం మా ఆయన బట్టలు పెట్టేసినాము. ఇందులో కూడా కొన్ని మా ఆయన బట్టలే పెట్టేసినాము ఈ రెండిట్లలో. ఇంకా ఇదంతా హాలు. ఈ పక్కనే వస్తే ఇది వాష్రూమ్. ఇది వచ్చేసి వాష్రూమ్. వాష్రూమ్ లో మాకు బాత్ టబ్ ఉంది. కొన్ని ఇళ్లలో అయితే బాత్ టబ్ ఏమి ఉండదు, నార్మల్ గానే ఉంటది.
ఇక్కడ మెయిన్గా టెన్షన్ పడేది ఈ ఫైర్ అలారం గురించి. మాకైతే ఇక్కడ హాల్లో ఉంది, కొంతమందికి అయితే కిచెన్ దగ్గరే ఉంటుంది. ఇంకా మనం ఇంట్లో వంట చేసుకున్నప్పుడు కొంచెం పొగ ఎక్కువ వచ్చినా ఇంకా అలారం మోగుతూనే ఉంటుంది. ఇంకా మనం కర్రీస్ మెయిన్గా డీప్ ఫ్రై లాంటివి చేసినప్పుడు అయితే బాగా జాగ్రత్తగా ఉండాలి.
మేము ఉండేది సింగిల్ బెడ్రూమ్, మాకు ఆపోజిట్లో ఉన్నవి డబుల్ బెడ్రూమ్స్.
మనకైతే అక్కడ బెడ్రూమ్లోనే అటాచ్డ్ బాత్రూమ్ వస్తుంది, కానీ ఇక్కడ హాల్లో బాత్రూమ్ ఇచ్చిర్రు. బెడ్రూమ్లో ఈ యొక్క కబోర్డ్ ఇచ్చిర్రు. ఇంకా దీంట్లో అయితే నావి మా పిల్లల బట్టలు పెట్టేసుకున్నాం. ఇంకా ప్లేస్ సరిపోక కొన్ని బట్టలు, శారీస్ బ్రీఫ్ కేసులోనే పెట్టి దీంట్లోనే పెట్టేసినాం. ఇంకా మా ఆయన మాకంటే ఫైవ్ సిక్స్ మంత్స్ ముందే వచ్చిండు కాబట్టి T V, T V table, dining table, ఇంకా ఈ బెడ్, కొన్ని ఐటమ్స్ ముందే కొని పెట్టిండు. ఈ మ్యాట్రిక్స్ మాత్రం మేము వచ్చిన తర్వాత ఐకియాలో తీసుకున్నాం. ఇది స్టడీ టేబుల్ కోసమే తీసుకున్నాము, కానీ ఐరన్ చేసుకోవడానికే ఎక్కువ వాడుతున్నాం. వీళ్ళకి ఇక్కడ బుక్స్, హోంవర్క్స్ అవి ఏమీ ఉండవు, మొత్తం ల్యాప్టాప్లోనే వర్క్ ఉంటుంది కాబట్టి ఇంకా ఎక్కువ యూజే లేదు దీంతో.
ఈ మిర్రర్ని కూడా మేము ఐకియాలోనే తెప్పించినాము. ఇది చిన్నగా ఇట్లా సెట్ చేసుకున్న డ్రెస్సింగ్ టేబుల్ని. ఫైనల్గా బాల్కనీలోకి వెళ్దాం. ఇది ఏసీ. ఇది
చలికాలంలో అయితే అసలు బాల్కనీ డోర్స్ ఓపెన్ చేసే వాళ్ళమే కాదు. ఇప్పుడు ఇంకా సమ్మర్ స్టార్ట్ అయింది కాబట్టి కొంచెం ఎక్కువసేపు డోర్లు ఓపెన్ చేసుకొని ఉండొచ్చు. చెట్లు ఎండిపోయి ఉన్నాయి కాబట్టి మాకు ఇంట్లోకి ఫుల్ వెలుతురు, ఎండ కూడా వచ్చేది. కానీ ఆకులు వచ్చిన తర్వాత మాకు వెలుతురు, ఎండ రెండు తగ్గిపోతాయి.
పైన వాళ్ళకైతే బా బాగానే ఉంటది. ఇంకా ఆకులన్నీ వచ్చిన తర్వాత అట్లా చెట్లను చూస్తూ ఇక్కడ చైర్లు వేసుకొని టీ తాగుతుంటే భలే ఉంటది కదా.
ఇంకా ఇక్కడ ఒక అడ్వాంటేజ్ ఏంటో తెలుసా? పైన వాళ్ళకి వన్ మంత్ ఫ్రీ రెంట్ ఉండదు. కింద తీసుకున్న వాళ్ళకైతే ఫ్రీయే లేదు. కానీ మేము కిందే ఎందుకు తీసుకున్నామంటే మా చిన్నోని కోసం. పైనుంటే ఇంకా ఎగురుడు దుంకుడు చేస్తాడు కదా, బాగా సౌండ్ వస్తుంది, కింద వాళ్ళకి కంప్లైంట్ చేస్తారని కిందే తీసుకున్నాం.
యాక్చువల్గా ఇండియాలోనే మా ఓన్ హౌస్ Home tour చేద్దాం అనుకున్నాము, కానీ కుదరలేదు. ఆ లోపే ఇక్కడికి వచ్చేసినాము. ఇక్కడైనా మేమున్న ఇల్లు వీడియో తీసి మీకు షేర్ చేసినట్టు ఉంటది, మాకు కూడా ఎప్పటికైనా ఒక మెమొరీ లాగా ఉంటది కదా అని ఈ Home tour చేశాను. ఎలా ఉంది మా Home tour? మీకు నచ్చిందా? నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే వీడియో లైక్ చేసి, షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.